ఎందుకంటే కబ్జాలు అన్నవి మంచివి కాదు, ఈ ఊరికి అసలు మంచివి కాదు. ఏ కాలనీకి పోయినా కబ్జాలు అంటున్నారు, ఏ ఏరియాకి పోయినా కబ్జాలు అంటున్నారు, ఏ గ్రామానికి పోయినా కబ్జాలు అంటా ఉన్నారు. కబ్జాలు ఆదోనిలో నేను ఒప్పుకోను, సమస్య లేదు. కూటమి తరఫున, మా అన్ని పార్టీల తరఫున నేను మాట్లాడుతా ఉన్నాను. కబ్జాలు మేము ఒప్పుకోం. ఎవరెవరైతే కేవలం మేము ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను, ఆదోని వాసులకందరికీ చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, కబ్జాల మీద ఎమ్మెల్యే చేస్తున్నటువంటి వాళ్ళ అనుచరులు చేస్తున్నటువంటి దోపిడీల మీద, రౌడీయిజం మీద, ఏదైతే వాళ్ళ స్థలాల మీద పడి దోచుకున్నారో వాళ్ళందరి మీద కేవలం మేము మాట్లాడితే సరిపోదు, ప్రజలు కూడా మాట్లాడాలా, ప్రజలు కూడా మీడియా ముందుకు రావాలా. కుదరకపోతే సోషల్ మీడియాలో అయినా సరే వాళ్ళ ఇంట్లో కూర్చొని ఫేస్బుక్లో అన్నా పెట్టాలా, యూట్యూబ్లో అన్నా పెట్టాలా. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు తిరగబడతారు, ఆలోచన చేయండి. ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలందరికీ చెప్తా ఉన్నా, ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి బాధితులకు అందరికీ చెప్తా ఉన్నా, ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎవరెవరి మీద దౌర్జన్యాలు చేశాడో, ఎవరెవరి మీద అఘాయిత్యాలు చేశాడు, ఎవరెవరి ఇళ్ళు కబ్జా చేసుకున్నాడు, ఎవరెవరి స్థలాలు కబ్జా చేసుకున్నాడు, ప్రభుత్వ స్థలాలు కబ్జా చేసుకున్నాడు, లేదా గుడులకు సంబంధించినటువంటి గుడులు స్థలాలు కూడా కబ్జా చేసుకున్నాడు, వీళ్ళందరూ కూడా బయటికి రండి దయచేసి. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు మాట్లాడతారు? ఇంకా ఇప్పుడు మళ్ళీ మాట్లాడకపోతే ఐదేళ్లు మీరు మాట్లాడినా పట్టించుకునే వాళ్ళే ఉండరు అన్న విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. రండి, బయటికి రండి, పబ్లిక్ గా మాట్లాడండి. మీకు జరిగిన అన్యాయానికి మేము తోడుంటాం. మీకు జరిగినటువంటి ద్రోహానికి, మీకు జరిగినటువంటి సమస్యలకి, ప్రజలకు సంబంధించినటువంటి ఇబ్బందులకన్నింటికి కూడా మేము తోడండి పోట్లాడతాం. మీరు బయటకు వచ్చి మాట్లాడి మీ సమస్యను ధైర్యంగా ఎదుర్కొంటే పరిష్కారం దొరుకుతుందని మాత్రం చెబుతాను నేను. మళ్ళీ మళ్ళీ ఒక పిల్లిని కూడా రూములో వేసి కొడితే తిరగబడుతుందంట. మరి ఆదోని వాసులందరూ కూడా పది సంవత్సరాలుగా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు చేస్తున్నటువంటి దౌర్జన్యాలకి ఎందుకు తిరగబడరు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇంతకంటే మంచి సమయం ఉందా తిరగబడ్డానికి అని అడుగుతా ఉన్నా. మీరు బయటకు వచ్చి మాట్లాడితే పది మంది చూస్తారు, మీరు బయటకు వచ్చి మాట్లాడితే పది మంది వింటారు, మీరు బయటకు వచ్చి మాట్లాడితే పరిష్కారం వస్తుంది, మీరు బయటకు వచ్చి మాట్లాడితే మాకు ఇటువంటి అన్యాయం జరగకూడదని మిగతా వాళ్ళు మారుతారు. ఈ బాధ్యత మీకు లేదా అని ఆదోని వాసులందరినీ అడుగుతా ఉన్నా. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీడియాలోనో సోషల్ మీడియాలోనో అట్లా కుదరకపోతే మీ పక్కింట్లోనో వెనకింట్లోనో మీ గ్రామాల్లోనో మీ వీధుల్లోనో పది మందితో మీకు జరిగిన అన్యాయాన్ని మాట్లాడండి. ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.